హాయ్ అండి, కలబంద పడని వాళ్ళకి ఇది మంచి ప్యాక్ అని చెప్తాను. Re growth hair growth pack అండి. చాలా బాగా ఎంటికలు పుట్టుకు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. నేను అప్లై చేసుకొని చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. మీకు అవసరం అనుకుంటే చేసుకోండి, లేకుంటే చేయకపోయినా పర్లేదు. కానీ ఏంటి ఎలా ఇవన్నీ కూడా ఎందుకు వాడతాను అనేది కరెక్ట్గా చెప్తాను, వినండి. ఇవి ఆనియన్ విత్తనాలు కాదు, ఉల్లిపాయ విత్తనాలు కాదు, నల్ల జీలకర్ర కాదు, నల్ల నువ్వులు కాదు. కలోంజీ విత్తనాలు అంటే అవి ఒక చెట్టు నుంచి వచ్చిన గింజలు. చాలామంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు అది నల్ల జీలకర్ర అని. కాదండి, ఆ మూడు కాదు. అవి ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. మీ జుట్టు బట్టి మీరు తీసుకోండి. రైస్ ఒక రెండు స్పూన్లు. రైస్ ఎందుకు అంటే అది కూడా చెప్తాను నేను. మెంతులు కూడా ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక ఐదారు గంటలు పెరిగేసి నానబెట్టుకోవాలి. పెరుగు మీకు ఎంత జుట్టు ఉందో అంతే తీసుకోండి. నేను అన్నీ రెండు రెండు స్పూన్లు తీసుకొని పెరుగు ఒక కప్పుడు వేసి బాగా కలిపేసి, కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపేసి ఒక ఐదారు గంటలు అయితే నాననీయాలి. లేదనుకుంటే నైట్ టైమే మీరు నానబెట్టుకుంటే మంచిది. అవి రెండు కూడా కలోంజీ మెంతులు రెండు జిగురుగానే ఉంటాయి. మీకు రీగ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది, చాలా చక్కగా పనిచేస్తుంది. కానీ ఇలా రుబ్బి పెట్టుకున్న వల్ల మనకి ఇల్లంతా పొట్టు పొట్టు పడుతుంది కాబట్టి మీరు వాష్రూమ్లోనే తల ఫస్ట్ ప్యాక్ అంతా వెళ్ళే వరకు కడిగేసుకొని తర్వాత కుంకుడుకాయ రసం కానీ లేదనుకుంటే మీకు ఇష్టం వచ్చిన షాంపూతోనే తల రుద్దుకోండి. ఆ షాంపూ కూడా వాటర్లో కలిపి రుద్దుకున్నట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది అవ్వకుండా ఉంటుంది. అంతేకాదండి, చాలా మంచిగా ఈ రైస్ వేసుకున్నాం కదండి, ఈ రైస్ వల్ల ప్రయోజనాలు చెప్తాను. చిక్కు లేకుండా జుట్టు ఎక్కువగా చిక్కుపడుతూ ఉంటుంది చాలామందికి. ఆ చిక్కు లేకుండా రావాలంటే ఆ రైస్ ఓ నైట్ ఒక రెండు స్పూన్లు నానబెట్టుకొని ఆ రైస్ వాటర్ తీసుకొని మనం షాంపూ చేసాక ఆ జుట్టు బాగా పిండేసుకొని ఆ పచ్చిదనం మీదే ఆ రైస్ వాటర్ అనేది కింద ఒక మగ్గు పెట్టుకుంటూ నెత్తి మీద నుంచి ఒక మగ్గుతో పోస్తూ అలా రెండు మూడు సార్లు పోసుకుంటూ ఉండాలి. నెత్తి మీద మసాజ్ చేసుకుంటూ అలా రుద్దినట్టు పోస్తూ ఉంటే మనకి కండిషనర్ లాగా పనిచేస్తుంది. సిక్కు అవ్వదు జుట్టు, అట్లానే చిగుర్లు పగులుడు ఉండదు. రైస్ వాటర్ అంత బాగా పనిచేస్తుంది. చాలామందికి తెలియదు, నైట్ టైం రైస్ నానబెట్టి ఆ వాటర్ తీసుకొని తలకు అప్లై చేస్తే రీగ్రోతే కాదు, జుట్టు చాలా చక్కగా కండిషనర్తో పని లేకుండా ఉంటుంది. చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, కొద్ది కరివేపాకు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను.
ఒక ఆరు గంటలు ఐదు గంటలు నానితే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా జారుడుగా చేసుకోవాలి. మరీ జారుడుగా అంటే కారిపోయేటట్టు కాదు, నార్మల్గా మీరు ఎట్లా పెట్టుకోవాలనుకుంటున్నారో అట్లా. ఈ ప్యాకు మొత్తం ఆరవలసిన అవసరం అయితే లేదండి. చాలామంది అంటారు ఎండాలనా అని, ఎండవలసిన అవసరం లేదు. మీరు టైం చూసుకొని పెట్టుకోండి. వన్ అవర్ అవ్వగానే మీరు తలకి స్నానం చేసుకోవచ్చు. మరీ ఎండిపోయి గట్టిగా అట్టలాగా అయిపోయే వరకు ఉంచుకున్నట్లయితే అవి మొత్తం ఎంటికలతో పాటే ఊడొస్తుంది. ఎందుకంటే జిగురు బాగా ఉంది కాబట్టి. మీరు టైం చూసుకుని వన్ అవర్ అయితే ఎవరికి కూడా ఏ ప్యాక్ పెట్టినా సరే పచ్చిదనం ఉంటుంది. ట్యాప్ కింద తల పెట్టి కడుక్కున్నట్లయితే మీకు చక్కగా ప్యాక్ అంతా వెళ్ళిపోయిన తర్వాత షాంపూ వాటర్లో కలిపి పోసుకోండి. మేమైతే కుంకుడుకాయ పౌడర్ వాడతాం కాబట్టి అదైనా సరే వాటర్లో కలుపుకొని పోసుకొని బాగా రుద్దుకున్న రెండు సార్లు పోసుకున్నట్లయితే చక్కగా ఇదంతా కూడా పోతుంది, ఈ ప్యాక్ అంతా కూడా పోతుంది. చక్కగా మంచి రిజల్ట్ ఇస్తుంది. బాగా దులుపుకుంటూ వాష్రూమ్లోనే వచ్చి తల ఆరాక మళ్ళీ దువ్వుకోవడానికి కూడా వాష్రూమ్కి వెళ్ళాలి, ఎందుకంటే ఇల్లంతా పొట్టు పొట్టు పడుతుందండి. అందుకనే చెప్తున్నాను, మీకు మంచి రీగ్రోత్ రావాలంటే కలబంద పడని వాళ్ళకి ఇది ఒక మంచి ప్యాక్ అని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏ ప్యాక్ పెట్టాలనుకున్నా ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి హ్యాపీగానే ఉంటుంది. చలికాలం పెడితేనే తుమ్ములు కాస్త ఎక్కువగా వస్తూ ఉంటాయి చాలామందికి. రెగ్యులర్గా ఏదో ఒకటి పెట్టే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, ఏమి రావు. కానీ అప్పుడప్పుడు పెట్టి కనీసం మీరు వారానికి ఒక్కసారి ఏదో ఒక ప్యాక్ పెట్టండి. కలబంద పడినట్లయితే వాళ్ళకి తిరుగుండదండి. అంత బాగా ఇక పిల్ల మన జుట్టు ఇంకా మొలకలు వచ్చేస్తూనే ఉంటాయి, ఒత్తుగా చిక్కగా. పాయలు పాయలు తీసుకుంటూ ఇది అప్లై చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా బాగా పాయలు అనేటివి తీసుకుంటే మన కుదుర్ల వరకు వెళ్తుంది. ఇది మసాజ్ చేసుకోవడానికి పనికిరాదండి ఈ ప్యాకు. మనకి వాటర్ లిక్విడ్ లాగా ఉంటే అది మసాజ్కి పనికొస్తుంది. డైలీ ఒకటే వేయకుండా ఇప్పుడు ఇది వేసాను, ఇంకోసారి లిక్విడ్ లిక్విడ్ మనం తీసుకున్నట్లయితే అది మసాజ్ చేయడానికి బాగా పనికొస్తుంది వాటర్ రూపంలో. అదే అవి కూడా మరిగించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసేటివన్నీ కూడా మీరు వాటర్లో వేసి మరిగించి జుట్టుకి అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. చూశారు కదా, ఇలా ముందన్నే పాయలు తీసి అప్లై చేసి మళ్ళీ వెనక సైడ్ కూడా పాయలు తీసి అప్లై చేసుకోవాలి. చిగుర్ల వరకు కూడా ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ పెట్టేటప్పుడు కూడా బాగా మసాజ్ చేసి పెట్టుకున్నట్లయితే డైలీ మీ జుట్టు మసాజ్కి అలవాటు పడి బాగా పెరుగుద్దండి. చాలామంది ఏంటంటే ఆయిల్ పూసామా అని అనుకుని పూసేస్తారు, దువ్వేస్తారు, వేసేస్తారు, వెళ్ళిపోతారు జడలు కానీ. లేదంటే బాయ్స్ అయితే అసలు మొత్తం నూనె రాయడమే మానేస్తున్నారు. నైట్ టైము ఏ ఆయిల్ అయినా సరే మీరు మసాజ్ చేసి పెట్టుకుని మార్నింగ్ తలస్నానం చేసినట్టయితే మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఎవరైనా సరే మసాజ్ అనేది కంపల్సరీ చేయండి. ఆయిల్ చిక్కబడుతుంది నెత్తి. అట్లానే వారంలో ఒకసారి పెట్టామండి ఆయిల్, రెండుసార్లు పెట్టామండి కాకుండా డైలీ ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ప్యాక్ వేసాను, తల ఆరాక చక్కగా ఆయిల్ అప్లై చేస్తాను. నాకు బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఆయిల్ లేకుండా చూసుకోండి, ఎందుకంటే మనకి అంత డస్ట్ పడి డాండ్రఫ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది నెత్తి మీద. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఎవరు కూడా నెత్తికి ఆయిల్ అనేది పెట్టుకోకండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇలా చూడండి ఒకసారి. అట్లానే చెక్క దూని వాడితే చాలా మంచిదండి. నేను ఇల్లు ఖాళీ చేసినప్పుడు దూనులన్నీ కూడా ఎక్కడ ఏవేవో ఉంటాయి. చెక్క దూని కూడా కొన్నాను, అది ఎక్కడ ఉందో మళ్ళీ తెచ్చుకోవాలి. చూశారు కదా, ఇట్లా బాగా మసాజ్ చేసుకొని ఇట్లా కింద నుంచి మీద మీద వరకు ఇలా రుద్దుకోవాలి. ఈ ప్యాక్ మసాజ్ చేయలేము, ఎందుకంటే చిక్కగా ఉంటుంది కాబట్టి. అప్లై మాత్రమే చేసుకోండి. అప్లై చేసుకొని మొత్తం ఉన్నికడగా అంతా కూడా ఇట్లా పైన పూతలా పూసేసి టైం చూసుకొని వన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. చెప్తున్నా కదా, మరీ ఎక్కువ టైం అయినా మీరు రుద్దుకోలేరు. ట్యాప్లో ఫస్ట్ ప్యాక్ అంతా వెళ్ళే వరకు కడిగినాక షాంపూ కానీ కుంకుడుకాయ కానీ మీరు వేసుకొని రుద్దుకోండి, ఓకేనా. అట్లానే మీరు మొలకలెత్తిన పెసర్లు, నాలుగైదు బాదంలు, రాగి జావ, పెరుగు, పాలు ఎక్కువగా తీసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదండి ఎవరికి కూడా. బాయ్.